అయితే నన్ను ఏమీ చేయకుండా ఊరికే ఉండిపోమ్మంటారా అని అడిగాడు వ్యాపారి. ఊరికే ఉండువాడు ఉత్తమ యోగి అని వినలేదా అని చెప్పాడు గురువు. కాసేపు మౌనం వహించిన వ్యాపారి మరి దానికి పరిష్కారం ఎలా అని అడిగాడు. పరిష్కారం కోసం తలలు బద్దలు చేసుకోవద్దు. కాలం గడిచే కొద్దీ సమస్య చిన్నదవుతుంది. మనం అంతవరకు వేచి చూడాలి అని సలహా ఇచ్చాడు గురువు. గురువు సమాధానానికి విస్తుపోయిన వ్యాపారి కాలం గడిచే కొద్దీ సమస్య ఎలా చిన్నదవుతుంది అని మళ్ళీ ప్రశ్నించాడు. బెంగుళూరు మహానగరమని నమ్ముతావా అని అడిగాడు గురువు. అందులో అనుమానమేముంది? నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను. రోజు రోజుకి నగరం పెరుగుతోందే కాని తగ్గడం లేదు అని ధీమాగా చెప్పాడు. అయితే విమానం కిటికీలో నుంచి తొంగి చూడు, నగరం ఇప్పుడు ఎలా కనిపిస్తోందో అని చెప్పి బెంగుళూరును చూడమన్నాడు గురువు. ఎంతో ఎత్తు వెళ్లిన విమానం నుంచి చూసేసరికి బెంగుళూరు చిన్న ఊరులాగా కనిపించింది వ్యాపారికి. ఆశ్చర్యపోవడం అతడి వంతైంది. కొద్దిసేపటికి తేరుకుని, నిజమే, అప్పటికప్పుడే సమస్యని చూస్తే అది ఏనుగులాగా అనిపిస్తుంది, వేచి చూస్తే అదే సమస్య చీమంతా అవుతుంది అని తెలుసుకుంటాడు వ్యాపారి. సో ఫ్రెండ్స్, విన్నారు కదా నమస్తే తెలంగాణ దినపత్రికలో వచ్చిన ఉత్తమ యోగి కథ మీకు నచ్చిందనే అనుకుంటున్నా. మరొకసారి మర్చిపోయి ఉంటే ManaSahithyam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి ప్లీజ్.